Welcome to plus TV. ఈ రోజు మనతో పాటు political and film analyst Chittibabu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనం ఈ ఫిలిమ్స్ గురించి అండ్ పొలిటికల్ ఇప్పుడు ట్రెండింగ్ న్యూస్ గురించి మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఈ sandhya theater allu arjun గారి కేసులో revanth reddy గారు ఇంత సీరియస్ గా ఉన్నప్పటికీ అంటే ఈ allu arjun గారి విషయం ఆయనకైతే బెయిల్ వచ్చింది. సో మొన్న జరిగిన ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది ఈ విషయం పైన. మరి మొన్న జరిగిన ఈ సినిమా ఇండస్ట్రీలో సినిమా పెద్దలు మాట్లాడిన ఈ మీటింగ్ ద్వారా ఏదైనా అంటే పరిష్కారం అయిందంటారా?
మీ పరిష్కారం ఏముంది, ఈ మీటింగ్ దానికి సంబంధం లేదమ్మా. మొన్న జరిగిన మీటింగ్ ఉన్నే ఏదో వీళ్ళు ఏ ఎజెండా లేకుండా వీళ్ళు వచ్చేసారు. ఆయన వీళ్ళు రావడానికి ముందే వాళ్ళు ఏ ఉద్దేశం మీద వస్తున్నారో ఆ ఉద్దేశాన్ని పటాపంచలు చేసి నేనేం ఇవ్వట్లేదు అన్నాడు. సో ఈ ఊరినే ఉష్కాకి అన్నట్టు ఊరినే కలిసాం, నమస్కారాలు పెట్టుకున్నాం, పూలదండలు ఇచ్చాం, శాలువాలు కప్పాం, Hi hi bye bye tea తాగి వచ్చేసారు అంతే. దానిలో ఏమి విషయం కానీ ఉష్కాకి మ్యాటర్ తప్పితే ఆడేమి చెప్పుకుంటానికి ఏమీ లేదు. రెండు వైపులా ఓ డొల్లా, రెండు డొల్లా తప్పితే ఏమీ లేదు. వీళ్ళు వెళ్ళి ఇప్పుడు ఆయన ముందు సాగిలపడి ఏదన్నా చెప్పాలంటే revanth reddy ఈగో సాటిస్ఫై అయింది. అతను సీఎం అయినాక ఎవరో పూలదండ కానీ, ఒక శాలువా కప్పడం కానీ, ఒక సన్మాన సభ కానీ, ఒక అభినందన సభ కానీ చేయలేదు సినిమా ఫీల్డ్ నుంచి. అది ఆయనకి అక్కసుగా ఉంది. ఎవరు నన్ను చేయలేదు, అందరికీ గతంలో అందరికీ సీఎంలకి సన్మాన అభినందన సభలు పెట్టారు సినిమా వాళ్ళు, నాకు పెట్టలేదు అని ఒక ఇది ఉంది, ఆక్రోశం ఉంది ఆయనకి. అది వెళ్ళగక్కారు కూడా వాళ్ళ మినిస్టరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా వెళ్ళగబెట్టాడు, ఎవరు మమ్మల్ని నన్ను కలవట్లేదు ఆయన, నేను మినిస్టర్ అయినా ఎవరన్నా కలవట్లేదు అని. సో అది వాళ్ళ బాధ, ఆ బాధ సాటిస్ఫై అయింది. వాళ్ళు నా దగ్గరికి తెప్పించుకున్నాను, వాళ్ళ నన్ను పిలవలేదు, వాళ్ళే నా దగ్గరికి వచ్చారు, నాకు సెలవులు కప్పి దండాలు పెట్టి వెళ్ళి, అదొక ఆయన ఈగో సాటిస్ఫాక్షన్ తప్పితే ఇంకేమీ లేదు. ఆయన చెప్పిన విషయాలు డొల్ల మ్యాటర్లే, వీళ్ళు వెళ్ళింది డొల్ల మ్యాటర్, ఊరినే ఉష్కాకి మ్యాటర్ అంతే.
అయితే ఇప్పుడున్న ఇష్యూస్ లో అంటే ఇప్పుడు allu arjun గారు మొన్న వచ్చి పబ్లిక్ లో అంటే ఇంకా ముందు ముందు రాను రాను ఏదైనా ఇట్లా పబ్లిక్ ఈవెంట్స్ లో కానీ లేదంటే ఇట్లా థియేటర్ కానీ ఒకవేళ హీరో వచ్చి మూవీ చూడాలి లేకపోతే అందరినీ చూడాలంటే ఇక ఇది ఊహించలేని విషయం అంటారా?
లేదమ్మా, ఇప్పుడు యాక్చువల్గా ఫర్దర్గా పోలీసులు చూడాలి how they react. ఇప్పుడు మొన్న జరిగింది ఏంటి కారణం, పోలీసులు బందోబస్తుకి డబ్బులు కట్టాలి, డబ్బులు కడితే ఒక బెటాలియన్ పోలీసులు వస్తారు. ఆ బెటాలియన్ పోలీసులు వస్తే వాళ్ళు తాళ్ళు గీళ్ళు తీసుకొచ్చి కట్టి ఒక అలా పట్టుకుని వాళ్ళు ఉంటారు. ఆ బెటాలియన్ పోలీసులు రాలేదంటే వాళ్ళు డబ్బులు వీళ్ళు డబ్బులు కట్టలేదు అని మొదట్లో చెప్పాడు. తర్వాత దాన్ని అలా కనుమరుగు చేసేసారు, ఆ మాట చాప కింద పెట్టేశారు. ఫస్ట్ డే పోలీస్ ఆఫీసర్ మాట్లాడినప్పుడు డబ్బులు కట్టాలి, కట్టలేదు అన్నారు.
సో అది వాస్తవం. మామూలు పోలీసులు వస్తారు, 5గురో 10గురో వస్తారు జనరల్గా. మీకు పెద్ద అకేషన్ ఉంది, వేల మంది జనాలు వస్తారంటే then we have to ask for a battalion, full battalion అడగాలి. ఫుల్ బెటాలియన్ అంటే డబ్బులు కట్టాలి, అది సిస్టమ్. డబ్బులు కడితే బెటాలియన్ వస్తారు. బెటాలియన్ వచ్చారంటే అసలు 1000 మంది ఉన్నాయి, 2000 మంది ఉన్నాయి, they will just తాడు పట్టుకుని వాళ్ళు ఫుల్ లెవెల్లో చేసేస్తారు కదా. సో అంత ఈజీగా జరగటానికి ఉండేది కాదు అది.
సో ఇది ప్రాపర్ గా ముందు ఒక ప్లానింగ్ లేకపోవడం వల్లనే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందంటారు.
ఇప్పుడు ఇలాంటి ప్రాపర్ ప్లానింగ్ తోటి రేపు వస్తారనుకో, రేపు ఒక థియేటర్ రిలీజ్ ఉంది, రావాలి, ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, బెటాలియన్ డబ్బులు కడతారు, పోలీసులు డబ్బులు కట్టినాక పోలీసులు డబ్బులు కట్టి మేము బెటాలియన్ పోలీస్ సెక్యూరిటీ ఇవ్వండి అంటే కూడా ఇవ్వము అనే పరిస్థితి పోలీసులు లేదు. Police department cannot say we will not give.
Okay.
అలా అయితే అలా ఇవ్వమంటే పొలిటికల్ మీటింగ్లకే ఇవ్వకూడదు పర్మిషన్. పొలిటికల్ మీటింగ్లు మరి పెడితే వేల మంది వస్తారు, ఎట్లా ఇస్తారు పర్మిషన్? సో పర్మిషన్ ఇవ్వము అనే దానికి లేదు. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కరెక్ట్గా బెటాలియన్ డబ్బులు కట్టి పోలీసుని ఎక్కువ కావాల్సినట్టు తీసుకో, ఒక బెటాలియన్ కాదు 2 బెటాలియన్లు కట్టండి అనొచ్చు పోలీసులు. ఒక బెటాలియన్ సరిపోదు, ఇద్దరు కట్టండి, 2 బెటాలియన్లు కట్టండి, 2 బెటాలియన్లు పంపిస్తా అనొచ్చు. సో పోలీసులు
సో ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేని సంఘటన జరిగింది అయితే.
జరిగింది, ఊహించిన సంఘటన జరిగింది కనుక జాగ్రత్తలు అక్కడ ఆ సంఘటన జరగడానికి ఎక్కడ మిషప్ అయింది ఆలోచిస్తారు కదమ్మా.
అవును.
మిషప్ ఎక్కడ జరిగింది? థియేటర్ లోపలికి వెళ్ళాల్సిన ఆడియన్స్ని బయటే నుంచోబెట్టారు, లోపలికి పంపించకుండా. అది ఎందుకు చేశారు? ఆ నిర్ణయం ఎందుకు సినిమా హాల్ థియేటర్ ఓనర్ తీసుకున్నారు వాళ్ళకే తెలియాలి. ఆ రోజు కనుక థియేటర్ 1000 మంది లోపలికి వెళ్ళిపోయి కూర్చుని ఉంటే ఈ బయట ఉండే జనం ఇంకో కొంతమంది ఉంటారు, మేనేజ్ అయ్యి. అలా కాకుండా వాళ్ళు అక్కడ బయటే ఉన్నారు, లోపలికి వెళ్ళకుండా ఈ వస్తారని జనాలు ఉన్నారు. సో దాంతో ఎక్కువ ఆ చోటు చిన్న చోటు ప్రెషర్ ఎక్కువైపోయింది. గతంలో అదే సంధ్య థియేటర్కి వెళ్ళలేదా? వెళ్తే ఏం చేసేవారు? ముందు థియేటర్కి వెళ్ళిపోయేవారు అందరు జనాలు, లోపల కూర్చున్నారు. కూర్చున్నాక అప్పుడు సైలెంట్గా సెలబ్రిటీస్ ఎవరైనా సరే వచ్చేవారు, లోపలికి వచ్చి కూర్చునేవారు. అది సిస్టమ్గా ఉండేది. అది ఆ సిస్టాన్ని ఎవరు మార్చారు, ఎందుకు మార్చారు?
అదే.
ఆ తప్పుడు పైన జరిగింది. పోలీసులు వీళ్ళే మెట్రో కాడ నుంచి థియేటర్ దాకా కాపలా ఇచ్చి తీసుకొచ్చారు. పర్మిషన్ లేనప్పుడు అక్కడే చెప్పి లేదు సార్ అంటే వెళ్ళిపోయేవారు కదా.
అదే. అవును. అవును.
అది చెప్పకుండా తీసుకొచ్చారు. మళ్ళీ తీసుకొచ్చినాక మాకు పర్మిషన్ లేదు వచ్చాడు అని తప్పుడు కదా.
తీసుకొచ్చారు.
సో ఇవన్నీ ఈ లోపాలన్నీ సర్దుకుంటారు ఖచ్చితంగా.
ఎక్స్‌క్యూజ్
లోపాలన్నీ సర్దుకుని ఎవరు సిస్టమ్ నో అంటానికి పోలీస్ కెనాట్ సే నో. మాది ఒక ఫంక్షన్ ఉంది, 60,000 మంది వస్తారు లేదా 50,000 మంది వస్తారంటే వాళ్ళు ఎంతమంది కావాలి పోలీసులు, ఇంతమంది కావాలి, ఇంత డబ్బు కట్టండి మేము పంపిస్తాం చెప్పాలి తప్పితే అసలు వద్దు అంటానికి వద్దంటే రాజకీయ ఏ పార్టీ మీటింగ్ కూడా పెట్టలేరు, ఏ పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా పెట్టలేరు.
పర్మిషన్. అవునవును.
మీటింగ్ పెడతా ఉంటే పోలీసులు ఇది ఎలా ఇస్తారు పర్మిషన్ ఇవ్వకూడదు కదా. సో అందుకని అలా ఉండదు, దానికి ఒక పద్ధతి చేసి చేస్తారు డెఫినెట్గా.
ఓకే. అయితే ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేది ముందు ముందు జరగకుండా, రిపీట్ అవ్వకుండా ఇది మొన్న అనేది ఒకటి అవును, జాగ్రత్త తీసుకుంటారు.
జాగ్రత్తలు తీసుకుంటారు. ఇప్పుడు ఆంధ్రాలో చేయబోతున్నారు కదా, సో అక్కడ చూడండి డెఫినెట్గా పోలీసులు విపరీతంగా ఉంటారు.
అవును. ఖచ్చితంగా ఏర్పాట్లు జరిగి ఉంటాయి.
పోలీసులు ఒక 2 బెటాలు 3 బెటాలు ఆ లెవెల్లో పోలీసులు పిలిపించుకుంటారు, డబ్బులు కడతారు.
అవును.
డబ్బులు కడితే వస్తారు పోలీసులు. వాళ్ళు ఊనే నీకోసం నాకోసం రమ్మంటే ఓ రావాలని లేదు కదా, పోలీసులు వాళ్ళు మరి వాళ్ళకి వాళ్ళు మనుషులే కదా.
అదే.
సో వాళ్ళకి ఆ పేమెంట్ చేస్తే వస్తారు. వాళ్ళకి ఆ డ్యూటీకి ఎక్స్ట్రా డ్యూటీ కదా ఇది, ఎక్స్ట్రా డ్యూటీ చేస్తే డబ్బులు ఇస్తే ఆ బెటాలియన్ లెక్క ఉంటుంది, ఒక బెటాలియన్కి ఎంత కట్టాలి అనేది ఉంటుంది. ఆ లెక్క ప్రకారం కట్టేస్తారు. అది చేస్తారు అనుకుంటున్నాను నేను. ఆంధ్రాలో గేమ్ చేంజర్గా జరిగిన దాన్ని బట్టి తెలిసిపోద్ది కదా.
రేపు గేమ్ చేంజర్ ఈవెంట్ కదా! తెలిసిపోతుంది.
ఓ ఏ జాగ్రత్తలు తీసుకుంటే ఆ గొడవ లేకుండా జరిగింది అలాంటిది ఉంటుంది. ఇప్పుడు అదే మరి ఫంక్షను రాజమండ్రిలో పెడుతున్నారు, ఇప్పుడు అదే ఫంక్షను ఇక్కడ హైదరాబాద్లో నో మా వల్ల కాదని చెప్పేశారు. వీళ్ళు ఎందుకని ఓపెన్ గ్రౌండ్లో పెట్టాల, ఓపెన్ గ్రౌండ్లో పెట్టకుండా ఇంటీరియర్లో పెట్టబట్టి ఆ థియేటర్ కెపాసిటీ అంతే 70,000 మంది, 2 లక్షల పైచిలకు వచ్చారు.
ఓకే.
ఎట్లా? అందుకని నో క్యాన్సర్. ఇప్పుడు ఇది ఓపెన్ ఏరియా, ఓపెన్ ఏరియాలో పెట్టి ఎన్ని లక్షల మంది, సో బ్యారికేడ్స్ కట్టి, సో వాళ్ళ ఫ్యాన్స్ మీద పట్టడానికి స్టేజ్ దగ్గర దూరం నుంచి చూడటం తప్పితే దగ్గరికి వచ్చి చూసే అవకాశం ఉండదు.
ఓపెన్ సో, అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇంత గ్రాండ్‌గా చేయడానికి కారణాలేమంటారు?
ఏముంది ప్రమోషన్ అంత డబ్బు ఖర్చు పెట్టినాక
అంటే అంటే ఇంత పెద్ద డైరెక్టర్‌కి, ఇంత పెద్ద సినిమాకి అంత ప్రమోషన్ అవసరం అంటారు?
ఇవాళ పెద్ద చిన్న లేదనమా, సినిమాకి ప్రమోషనే. ప్రమోషన్ లేకపోతే ప్రమోషన్
అంటే ఒకప్పుడు సినిమా అయిపోయిన తర్వాత 100 డేస్, 150 డేస్ ఫంక్షన్స్ జరిగేవి.
ఇదివరకు అంత లేవుగా,
ఇప్పుడు లేవు కాబట్టి ముందు జరిగేదేదో ప్రీ రిలీజ్ ఈవెంటే చేసేస్తున్నారు.
అంతే ముందే చేసుకు. ఇప్పుడు 100 డేస్ ఆడే రోజులు పోయినాయి.
పోయాయి.
అని వేల థియేటర్లో రిలీజ్ చేస్తూ ఉంటే ఇంకా 100 డేస్ ఎక్కడికి, ఒకే రోజు వారం రోజులనే మొత్తం పిండేస్తారు.
1 వీక్ అంతే. అవును.
కనుక 100 డేస్ అనే 50 డేస్ ఆడితే గొప్ప విషయం, గొప్ప విషయం.
50 డేస్ ఆడితే గొప్ప విషయం.
సో అది ముందే దానికోసం కాదు, అసలు అది ప్రమోట్ చేయకపోతే ఇవాళ ఆడియన్స్ ఎట్లా ఉన్నారంటే ప్రమోట్ చేయలేదనుకో, ఏంటి ఆ సినిమాలో ఏం లేదనుకుంటా సంగతి, అందుకని ఏం పెద్ద హడావిడి లేదు,
సో, అందుకని ఇదేదో ముందే ప్రీ రిలీజ్ ఈవెంట్. ఆ! అదే. ఎంత సాంగ్స్ అదేంటి జనాలకెక్కితే అంత ఇంట్రెస్ట్ ఉంటుంది మూవీ మీద.
ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళు చేయకపోతే ఏం చేయట్లేదు, విషయం ఏం లేదేమో అని వీళ్ళే రివర్స్లో ఆలోచించేయడం వల్ల ఆ స్థాయికి వెళ్ళిపోయింది. వాళ్ళు ప్రమోషన్ అనేది మస్ట్. ప్రమోషన్ చేయకపోతే ఆ సినిమాని గుర్తించే పరిస్థితిలో లేరు ఆడియన్స్. అది గుర్తించకపోతే థియేటర్కి రారు. సో థియేటర్కి రావాలంటే అది పెద్ద పెద్ద తోపు హీరో అయినా తోపు డైరెక్టర్ అయినా తప్పదు, ప్రమోషన్ అనేది తప్పదు పరిస్థితి, తప్పని పరిస్థితి వచ్చి చెయ్యకపోతే ఇంత పెద్ద పిక్చర్ చేయాల్సిందా అని అంటే కుదరదు.
సో, ప్రమోషన్స్ అనేది ఇంపార్టెంట్ ఇప్పటికి కూడా.
చేయకపోతే ఏంటి దానికి ఏది పెద్ద ఇక్కడ హడావిడి కనపట్లేదు, ఏం లేదా విషయం లేదా అంటారు. అలా వచ్చేసింది ఆడియన్స్. సో కనుక చేస్తేనే ఏదో ఉంది, చేయకపోతే ఏమీ లేదు, కనుక తప్పదు.
<chuckles> Okay sir. Thank you.